Audio Jungle.
Nirmal జిల్లా కేంద్రంలోని లక్కీ క్రికెట్ అకాడమీలో ఎస్జీఎఫ్ అండర్ 19 బాలబాలికలకు క్రికెట్ జోనల్ స్థాయి పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా డిఐఓ పరశురాం, స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ తుకారాం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అండర్ 19 ఎస్జీఎఫ్ కార్యదర్శి బాబురావు, అండర్ 17 ఎస్జీఎఫ్ కార్యదర్శి రవీందర్ గౌడ్, సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీనివాస్, రమణారావు, లక్కీ క్రికెట్ అకాడమీ కోచ్ సుదర్శన్, ఉమ్మడి జిల్లాకు చెందిన కోచ్లు, మేనేజర్స్, క్రీడాకారులు పాల్గొన్నారు. ఇందులో ఎంపికైన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో జరిగే అండర్ 19 ఎస్జీఎఫ్ టోర్నమెంటులో పాల్గొంటారని కోచ్ సుదర్శన్ తెలిపారు.
వేదిక పైన ఉన్నటువంటి ఇంటర్మీడియట్ బోర్డు విద్యా అధికారి, అలాగే అండర్ 19 ఇయర్స్ ఎస్జిఎఫ్ బాబు సార్, ఇలా సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీనివాస్, రమణారావు, రామారావు, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు. అండర్ 19 మనం ఇక్కడ నిర్వహించుకోవడం చాలా మంచిది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సార్కు ధన్యవాదాలు. మీ యొక్క ప్రతిభను ప్రదర్శించి జిల్లాలో ఎన్నికైన జిల్లాలో సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రతిభ ప్రదర్శించి జిల్లాకు మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు.
వేదిక పైన ఉన్న డిఐఓ పరశురామ్ గారికి మరియు HGF under 19 under 17 secretary Ravinder గారికి, సీనియర్ వ్యాయామోపాధ్యాయులు శ్రీనివాస్ సార్కి, రమణన్న గారికి, తర్వాత రామారావు గారికి, సుదీప్ గారికి, లక్కీ అకాడమీ కోచ్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము ఇక్కడ టోర్నమెంట్ 19 ఇయర్స్ చేస్తామని అడిగిన వెంటనే పర్మిషన్ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డిఐఓ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి నేను ఒక్కడినే మిగిలి ఉండడం వల్ల నాలుగు జిల్లాలు చూసుకోవడం జరుగుతుంది. దానికి ఆదిలాబాద్లో అండర్ 17 సెక్రటరీని, తర్వాత నిర్మల్లో అండర్ 17 సెక్రటరీని రిక్వెస్ట్ చేసిన వెంటనే వాళ్ళు టీమ్స్ సెలెక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత అందరం కలిసి మన ఆదిలాబాద్కి కప్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో, మంచి టీంను సెలెక్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు నిర్మల్లో చేయడం జరిగింది. ప్రతిసారి మేము ఎక్కువగా, అంటే నేను సెక్రటరీ అయిన దగ్గర నుంచి ఎక్కువ మంచిర్యాల లేకుంటే బెల్లంపల్లిలో సెలెక్షన్ చేయడం జరిగింది. సుదూర ప్రాంతం నుంచి నిర్మల్, ఆదిలాబాద్ నుంచి పిల్లలు రావడానికి కష్టమవుతుంది, కష్టమవుతుంది, కష్టపడుతున్నారు అన్న ఉద్దేశంతో ఈసారి నిర్మల్లో అరేంజ్ చేయడం జరిగింది. అంటే నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాకి కనీసం ఒక్క గేమ్ అన్న కండక్ట్ చేస్తున్నాము. మీరు ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకొని మనకు ఎక్కువ మంది పిల్లలు నేషనల్ సెలెక్ట్ కావాలని, తర్వాత బెస్ట్ త్రీలో మన టీం ఉండాలి, ఆదిలాబాద్ టీం ఉండాలి.
వచ్చినటువంటి కోచ్ మేనేజర్లు, అదేవిధంగా ప్రియమైన క్రీడాకారులు, వారి యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ఈ జోనల్ సెలక్షన్కి ఆహ్వానం పలుకుతున్నాం. లక్కీ క్రికెట్ అకాడమీ నిర్మల్ జిల్లా స్కూల్ గేమ్స్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్కూల్ గేమ్స్ అండర్ 19 ఇయర్స్ తరఫున అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం. అయితే ఈరోజు మనము ఇంత చక్కటి వాతావరణంలో ఇక్కడ నిర్వహించుకునే అవకాశం కల్పించినటువంటి సెక్రటరీ బాబన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఎంపికైనటువంటి క్రీడాకారులు మనకు త్వరలో జరగబోయే మహబూబ్ నగర్లో జరగబోయేటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారు. అయితే అదృష్టవశాత్తు ఏంటంటే ఈసారి జాతీయ స్థాయి పోటీలు కూడా మన తెలంగాణలోనే అండర్ 19 నిర్వహించబోతున్నారు. కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటంటే పార్షాలిటీ ఏముండదు, పర్ఫార్మెన్స్ మీదనే దృష్టి పెట్టండి. మెయిన్గా ఏంటంటే సీనియర్లకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దు. ఏదున్నా కూడా ఇక్కడ మీరు ఓపెన్గా మీ టాలెంట్ను ప్రదర్శించుకోండి.